అదే అనుకున్నదే జరిగింది. నేను అనుకున్నా పొద్దున పోతాడు సాయంత్రం వస్తాడని, కానీ నా ఎక్స్పెక్టేషన్ మీద దెబ్బ పడింది. నెక్స్ట్ డే వచ్చారు. Okay, anyhow good. But ఏంటండి నేషనల్ మీడియాతో మాట్లాడుతూ it is purely accident, ఇది అసలు ఇలా జరగలేదు, ఇంటెన్షనల్లీ జరిగింది కాదు, ఇందులో తప్పు లేదు అని చెప్తున్నారేంటి? నా ఫ్యామిలీతో నేను లోపల సినిమా చూస్తున్నా, బయట ఇన్సిడెంట్ అని చెప్తే నిజంగా అలా జరిగిందా? అవునా? నేషనల్ మీడియా అసలు న్యూస్ చూడట్లేదు, ఆ రోజు ఏం జరిగిందో నేషనల్ మీడియాకి తెలియదు అంటారు. అయితే మళ్ళీ ఈ రకంగా అబద్ధాలు చెప్తారా మీరు? ఆ రోజు మీరు వచ్చి ఫ్యాన్స్ని రెచ్చగొట్టారు, అప్పటి వరకు బాగానే ఉంది, గత 20 సంవత్సరాల నుంచి బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకైంది? ఎందుకంటే మీరు కారులో నుంచి బయటికి వచ్చారు, షేక్ హ్యాండ్లు ఇచ్చారు, డాన్స్లు వేశారు, ఇక ఫ్యాన్స్ రెచ్చిపోయారు. అప్పుడు కదా ఇది జరిగింది. అది మీ మిస్టేకే కదా. అదే 20 సంవత్సరాల నుంచి ఎలా అయితే సైలెంట్గా వెళ్ళి సినిమా చూసేసి వస్తున్నారో ఇప్పుడు కూడా అలా వెళ్ళిపోతే అయిపోయేది కదా. మీకు తెలుసు కదా మీ మూవీ వస్తే ఎలా.